టీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ పైన కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు భగ్గుమంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఉచిత మహిళా ప్రయాణికురాల పట్ల కానీ, ఉచిత బస్సు ప్రయాణం పట్ల కానీ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు ఇందుకు దారితీస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక మహిళలు బస్సుల్లో డ్యాన్సులు చేస్తున్నారు, రికార్డింగ్ డ్యాన్సులు చేస్తున్నారు అని ఏదైతే కేటీఆర్ వ్యాఖ్యానించారో దీని పట్ల మహిళా లోకం పూర్తి స్థాయిలో ఆయన వ్యాఖ్యలను వ్యతిరేకిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కేటీఆర్ మంత్రిగా చేశారు, ఒక పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా కొనసాగుతున్నారు. ఇంత హేళనగా మాట్లాడడం, ఒక బృహత్కర పథకాన్ని కాంగ్రెస్ పార్టీ పరిచయం చేసింది మహిళా లోకానికి అనుకూలంగా, దీన్ని ఆస్వాదించాలి, ఆహ్వానించాలి, కానీ ఈ రకంగా హేళనగా మాట్లాడే ఎంతవరకు సమంజసం అని చెప్పి కూడా మహిళలు ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఆయన దిష్టిబొమ్మలను దహనం చేస్తున్న పరిస్థితి, ఆయన వ్యాఖ్యలకు పూర్తి స్థాయిలో ఆందోళన వ్యక్తం అవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. కేటీఆర్ క్షమాపణ చెప్పాలి అనే రేంజ్లో ఈ నిరసన కార్యక్రమాలు చోటు చేసుకోవడం ఇక అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ అంశం పట్ల మహిళా నాయకురాలు కూడా, బీఆర్ఎస్ పార్టీ మహిళా నాయకురాలు సబితా ఇంద్రారెడ్డి కానీ వీళ్ళందరూ కూడా స్పందించిన పరిస్థితి కనిపిస్తోంది. సత్యవతి రాథోడ్ వీళ్ళందరూ కేటీఆర్ మీద కాంగ్రెస్ నాయకురాళ్ళు కావాలనే ఇలాంటి బురద చిమ్ముతున్నారు అనే కోణంలో వీళ్ళు కూడా కొద్దిసేపటి క్రితం కేటీఆర్ పైన జరిగిన ఏదైతే ఈ వివాదాస్పద వ్యాఖ్యల మీద వీళ్ళు ఖండించిన పరిస్థితి కనిపిస్తుంది. కేటీఆర్ ఏదైనా సరే ఆచితూచి మాట్లాడతారు, దీన్ని కావాలనే కాంగ్రెస్ పార్టీ మహిళ మహిళా నాయకురాలు కావాలనే దీన్ని రాద్ధాంతం చేస్తున్నారనే కోణంలో సబితా ఇంద్రారెడ్డి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఏది ఏమైనా ఏది ఏమైనప్పటికీ కూడా ఒక పూర్తి స్థాయిలో మహిళా లోకానికి అనుకూలంగా ఉండే ఒక పథకాన్ని ఈ రకంగా కేటీఆర్ చాలా కించపరచడం, చాలా హేళన చేసి మాట్లాడడం సమంజసం కాదు అనేది కూడా సామాన్యులు చర్చించుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈ వివాదం ఎప్పటివరకు సద్దుమణుగుతుంది అనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది.